అందరికీ నమస్కారం మిత్రులారా. ఈ పైల్స్ ప్రాబ్లంకి న్యాచురల్గా తగ్గించుకునే మెథడ్ ఈరోజు మనం మాట్లాడుకుందాం. పైల్స్ ఎందుకు వస్తాయని నేను చెప్పక్కర్లేదు, మన వీడియోలు చూసే వాళ్ళందరికీ అర్థమవుతుంది. బేసిక్ రూట్ కాజ్ మలబద్ధకం. ఓకే, కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉండడం. మలబద్ధకం లేకపోతే మీకు పైల్స్ రావు, ఖచ్చితంగా రావు. పైల్స్ అనే కాదు, పైల్స్ కానీ హెమరాయిడ్స్ కానీ ఫిస్టులా కానీ ఇవన్నీ కూడా మలబద్ధకం వల్లే వస్తాయి. మలబద్ధకం లేని వాళ్ళకి అసలు దగ్గర కూడా రావు ఇవి. ఎందుకంటే ఈ మలబద్ధకం ఉన్నప్పుడు ఏం చేస్తారంటే ఎక్కువ ముక్కుతారండి. అక్కడ మోషన్కి వెళ్ళి అది రాదు, ప్రాపర్గా రాకపోయేసరికి ఆ డిస్కంఫర్ట్ ఉంటుంది. మోషన్ రాలేదు అని చెప్పి హ్యాపీ, ఒక పని తగ్గిందని హ్యాపీగా ఉండే రోజులు అయితే లేవు ప్రస్తుతానికి. అది రాకపోయేసరికి పొట్టంతా బరువుగా ఉండడం, ఎక్కువ గ్యాస్ ఫామ్ కావడం, పుల్ల తెనుపులు రావడం, కింద నుంచి అపాన వాయువు పోవడం, ఇటువంటి సిమ్టమ్స్ బాగా ఎక్కువ ఉంటాయి. అందుకే పొద్దున్న లేవ ప్రాతకాలైన మలదర్శనం, ఇది యోగాలో చెప్తారు. పొద్దున్న లేవగానే మలదర్శనం కావాలి, దేవుడి దర్శనం కాదు. మలదర్శనం అయితే దేవుడి దర్శనం అయినట్టే లెక్క, అలా చెప్తారు. సో అందుకని ఈ ఉంటుంది ఆ ఫీలింగ్, చిన్నప్పటి నుంచి పోవాలి అని చెప్పి చెప్పుంటారు కాబట్టి మనకు అది అలవాటు ఉంటే సడన్గా ఈ మలబద్ధకం వచ్చేసరికి ఎక్కువ ముక్కుతారు. ముక్కేసరికి ఆ ప్రెషర్ ఎక్కువ అవుతుంది అక్కడ. ఆ ప్రెషర్ ఎక్కువ అక్కడ ఉండేటువంటి మజిల్స్, కండరాలు చాలా పల్చగా అయిపోతాయి. పల్చగా అయిపోయి ఓపెన్ అయిపోతాయి. ఓపెన్ అయి పుండులాగా ఆ ఓపెన్ అయిపోయేసరికి లోపల మన పేగులు ఉన్నటువంటి కంటెంట్ బయటకు వస్తుంది. ఆ కండ బయటకు రావడం మొదలు, దాన్ని పైల్స్ అంటారు బేసికల్గా. ఆ ఓపెన్ అయిపోయింది కదా, ఏమవుతుంది, మనం ప్రెషర్ వెళ్ళినప్పుడు ఏదైనా కొంచెం ప్రెషర్ అప్లై చేసినప్పుడు దాంట్లో నుంచి బ్లీడింగ్ అవుతుంది. ఇది బేసిక్ రూట్ కాజ్. ఇక్కడ పైల్స్ అనేది బయట నుంచి వచ్చి ఇన్ఫెక్షన్ రాలేదు కదా, కేవలం మన లైఫ్ స్టైల్, మనకు కాన్స్టిపేషన్ ఉండడం వల్లే రాలే, ఉండడం వల్ల మనం ముఖ్యం, ముక్కడం వల్ల వచ్చి. ఇది యాక్సెప్ట్ చేస్తే మీరు పైల్స్ ఏంటి బయటపడచ్చు. పైల్స్ అనగానే నాకు పైల్స్ వచ్చేసి ఈ టాబ్లెట్ వాడదాము, లేకపోతే ఆ లోషన్ వాడదాము, ఈ డాక్టర్ని కలుద్దాం, ఆ డాక్టర్ని కలుద్దాం, కోయించుకుందాం, ఈ దగ్గర ఈ గందరగోళంలో పడితే ప్రయోజనం లేదు, దానివల్ల ప్రయోజనం లేదు. అసలు రూట్ కాజ్ ఏందో దాన్ని కరెక్ట్ చేసుకోవాలి. మీకున్నటువంటి ప్రాబ్లం ఫైబర్ పదార్థాలు ఎక్కువ తీసుకోండి, పీచు ఎక్కువ ఉండే పదార్థాలు మనం చెప్తూ ఉంటాం కదా, అన్నంలో కూర కాదు కూరలో అన్నం తీసుకోవాలి. మసాలాలు ప్లస్ ఈ oils, white rice, white wheat flour maida అంటారు అది, డాల్డా, శనగపిండి, ఇవి వైట్ షుగరు, వీటిని మానేయండి. వీటిని మానేసి ఇవన్నీ అసిడిటీ పదార్థాలు ఇవన్నీ కూడా, ఇవన్నీ తీసుకుని అందులో రిఫైన్డ్ ఫుడ్స్ మనం బాగా ఎక్కువ వాడుతున్నాం కదా. రిఫైన్డ్ ఫుడ్స్ ఎక్కువ వాడితే కాన్స్టిపేషన్ వస్తుంది. కొంచెం ఫైబర్ ఉండాలి దాంట్లో. ఎంతమంది ఈ రోజుల్లో గోధుమ పిండి ఇంట్లో తయారు చేసుకుంటున్నారండి? బయటికి వెళ్ళి ఆటా తెచ్చుకోవట్లేదు. మీరు గోధుమలు తెచ్చి మీరు గ్రైండ్ చేసి చూడండి, గోధుమ ఏ కలర్లో ఉంటుంది? లైట్ బ్రౌనిష్లో వస్తుంది గోధుమ పిండి. బయట దొరికే దాంట్లో లైట్ బ్రౌనిష్ ఉందా మీకు? తెల్లగా నిగనిగలాడిపోతుంది. మరి అది తీసుకుంటే తొందరగా లోపలికి అబ్జర్వ్ అయిపోద్ది. మరి ఫైబర్ ఎక్కడుంది? గోధుమలు మీరు పట్టించుకుంటే దాంట్లో పొట్టు కూడా కనిపిస్తూ ఉంటుంది. అలాగే జొన్నలు, సజ్జలు ఇటువంటివి తీసుకోవాలి. కూరగాయలు తీసుకునేటప్పుడు ఫైబర్ ఎక్కువ ఉండేటివి ఉండే, అంటే బీరకాయలు లాంటివి ఉంటాయి కదా, పైన తొక్కుతో పడి తినాలని చెప్తాను, అటువంటి తీసుకోవాలి. మనం ఈ కమలాలు బత్తాయిలు ఏదైనా తింటే లోపల వైట్ పైన ఉండేటువంటి ఆరెంజ్ కలర్ గ్రీన్ కలర్ తీసి లోపల వైట్ ఉంటుంది కదా, వైట్ కంపల్సరీ తీసుకోవాలి. ఆకుకూరలు బాగా తీసుకోవాలి ప్రతిరోజు. మీకు ఈ ప్రాబ్లం ఉన్నప్పుడు ముందు రూట్ కాజ్ ఏది ఉందో దాన్ని క్లియర్ చేసుకోండి. నీళ్లు బాగా తాగడం, ఎక్సర్సైజ్ బాగా చేయడము, ఇటువంటివి కానీ చేయగలిగితే మీకు ఈ పైల్స్ ఫామ్ కావడం ఆగిపోతుంది. అట్లీస్ట్ మీకు వచ్చిందా బాడీ ఇచ్చే ఇండికేషన్ ఫాలో కాండి. ఉన్నటువంటి ముందు కాన్స్టిపేషన్ క్లియర్ చేసుకోండి. అప్పుడు పైల్స్ ఉన్నా కానీ అంత ఇబ్బంది పెట్టవు, మీకు బ్లీడింగ్ కాదు. లేకపోతే బగబగ మండిపోతూ ఉంటుంది, అసలు కూర్చోలేరు, ఎటు కూర్చోలేరు. అక్కడ బ్లడ్ వచ్చి బ్లడ్ కనిపించింది అనుకో, పొద్దున బాగుంగానే ఏదో మల దర్శనం చేసుకుంటే బ్లడ్ దర్శనం చేసుకుంటే ఏం ప్రయోజనం ఉండే దానివల్ల? అదొక టెన్షన్, రోజంతా మైండ్ అంతా చికాకు అయిపోతుంది, డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. చాలా సెన్సిటివ్ వాళ్ళు అయితే నాకేది అయిపోయిందని క్యాన్సర్ కోసం టెస్టులు చేయించుకున్న వాళ్ళు ఉన్నారు నాకు తెలుసు. కాబట్టి ఇది చేయడం వల్ల ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ పైల్స్ లోపల ఉంటాయి, ఇంటర్నల్ పైల్స్ అంటారు. మీరు ఆ పైల్స్ మీకు కనిపించినప్పుడు కూడా కాన్స్టిపేషన్ క్లియర్ చేసుకోకపోతే అవి ఎక్స్టర్నల్ పైల్స్ అయిపోతాయి. మీరు ప్రెషర్ అప్లై చేయగా చేయగా అవి బయటకు వచ్చేస్తాయి. చేపెట్టినప్పుడు మీ చేతికి తగులుతూ ఉంటాయి బుడిపిల్లాగా. అవి ఓపెన్ అయ్యాయనుకోండి, ఈజీ ఇన్ఫెక్షన్ కావడం చాలా ఈజీ అక్కడ, ఎందుకంటే అక్కడే చాలా బ్యాక్టీరియా వైరస్ ఉంటుంది యూజువల్గా. అందుకని అది ఇన్ఫెక్షన్ అయిపోయింది అనుకోండి, లోపల చీమ్ పట్టేసి లోపలికి వెళ్ళిపోద్ది హోల్, చాలా డేంజర్లో పడతారు. అందుకని ఫస్ట్ మీరు చేయాల్సింది మీకున్నటువంటి కాన్స్టిపేషన్ ప్రాబ్లం తగ్గించుకోవాలి. అది క్లియర్ చేసుకోగలిగితే ఆటోమేటిక్గా అవి మిమ్మల్ని ఇబ్బంది పెట్టవు. ప్లస్ ఉంది మనకు బ్లీడింగ్ అవుతున్నాయి, చేతికి తగులుతున్నాయి అంటే దీనికి ఒకటి కావాలి. మన చుట్టూ ఏ ఉంటుంది ఆ మొక్క, తుంచితే పాలు వస్తాయి. అర్థమైపోయిందా? వచ్చేసిందా? జిల్లేడాకు. జిల్లేడాకు దీనికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఏం లేదు, మీరు వెళ్ళి ఆ జిల్లేడాకు తుంచి తెచ్చేసుకోండి. ఓకే, దానికి పాలు ఉంటాయి, కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఆడ పోయినప్పుడు ఒక చేతిలో ఫోన్ పట్టుకొని ఈ జిల్లేడాకు తుంచుకున్నా, ఆ జిల్లేడాకు మధుబాబు గారు చెప్పారు జిల్లేడాకు తుంచేస్తున్నా నాకు బయలుపోతాయని చెప్పి ఏదో ఆటలు పడతా చేశారు. అది కాస్త తుంచినప్పుడు ఆ పాలు వచ్చాయనుకోండి, ఆ పాలు కాస్త అవునరా ఏదో చేస్తున్నాను ఏదో దుంబడి కళ్ళలో పెట్టేసుకున్నా, ఫినిష్.
కంటి చూపు దెబ్బతింటుంది. చెవిలో పడింది అనుకోండి వినికిడి పోద్ది, ఆ పాలు పాషాణం కిందకు వస్తాయి. కాస్త కాన్షియస్లో ఉండండి, టైం పాస్ చేయట్లే నేను. ఆకులు తుంచేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. గ్లౌస్ వేసుకోగలిగితే ఇంకా బెటర్ అంటాను. సరే ఓకే వదిలేండి, మామూలుగా తుంచే దూరంగా కొంచెం జాగ్రత్త తుంచుకోండి, అది ఆవిరైపోద్ది. జస్ట్ అలా పెట్టంగానే ఆ గాలికి అది నార్మల్ అయిపోద్ది. తెచ్చేసి ఇంటికి తీసుకొని వచ్చేయండి, దాన్ని నీట్గా కడిగేయండి. బయట ఎక్కడో రోడ్డు మీద ఉంటాయి అవి, దాని మీద ఏమున్నాయో ఎవరికి తెలుసు. ఆ డస్ట్ అదంతా పడి ఇన్ఫెక్షన్ ఏజెంట్ ఏదైనా ఉంటే తలకాయ నొప్పి కదా, ఏదో మంచిది పోయి పుణ్యాన్ని పోతే పాపం ఎదురైంది అంటారు కదా, అట్లాంటి పరిస్థితి మనకు వద్దు. అవి తీసుకొని వచ్చి వాటిని నీట్గా కడిగేసి ఆరబెట్టండి, ఫ్యాన్ కింద ఆరబెట్టేసి నీళ్ళలో ఆరబెట్టాలి. తర్వాత దాన్ని దంచి పేస్ట్ చేయండి. దాంట్లో గ్లైకోసైడ్స్ ఉంటాయి, ఫ్లేవనాయిడ్స్ ఉంటాయి, కార్టికోస్టెరాయిడ్స్ ఉంటాయి. ప్లస్ దీన్ని ఎక్కువ యూజ్ చేయడం వల్ల యాంటీ ఇన్ఫ్లమేటరీ లెక్క పనిచేస్తూ ఉంటుంది. దాన్ని నూరి పేస్ట్ లాగా చేసేయండి. పేస్ట్ చేసి ఈ పేస్ట్ని డైరెక్ట్గా మీకు ఎక్కడైతే పైల్స్ ఉన్నాయో పైల్స్ పెట్టేయండి. కొంచెం వేలు పెడితే లోపల యానస్ లోపల అందుతున్నాయంటే అక్కడ కూడా పెట్టుకోవచ్చు, ఏం కాదు, దీనివల్ల సైడ్ ఎఫెక్ట్ ఏం లేదు. పెట్టేసి అంటే యాక్చువల్గా మేము దీన్ని సజెస్ట్ చేసేది నైట్ టైం అంటాం. నైట్ టైం పెట్టేసి పడుకోండి, మీరు గోచిలాగా పెట్టేసి పడుకోండి, కొంచెం డైపర్ లాంటిది వేసుకొని పడుకోగలిగితే షింక్ అయిపోతాయి. మీకున్నటువంటి ఆ పైల్స్ సైజు తగ్గుతాయి, బ్లీడింగ్ అయితే అయిపోద్ది ఇమీడియట్గా, 2 రోజుల్లోనే అయిపోతుంది. దాని సైజు తగ్గుతుంది, మీకు బర్నింగ్ సెన్సేషన్ తగ్గుతుంది, నొప్పి తగ్గుతుంది. చాలా ఈజీగా న్యాచురల్ మెథడ్లో తగ్గించుకోవచ్చు. ఇవి వాడుతున్నాం కదండి, మళ్ళీ కానా పీనా గానా బజానా మొదలు పెట్టాను, మళ్ళీ కాన్స్టిపేషన్ వస్తే మళ్ళీ పైల్స్ వస్తాయి. క్యూర్ కాదు, గుర్తుపెట్టుకోండి, ఇది లైఫ్ స్టైల్ ప్రాబ్లం. నేను చెప్పేది పైల్స్ ఉండడం అనేది లైఫ్ స్టైల్ ప్రాబ్లం. మీ లైఫ్ స్టైల్ బాగాలేదు, దాన్ని మార్చుకునేది జబ్బు కాదు. మళ్ళీ రాకుండా చూసుకునే బాధ్యత మీ చేతుల్లోనే ఉంటుంది. సరేనా? దీన్ని కానీ చేయగలిగితే మంచి రిజల్ట్స్ ఉన్నాయి. చిన్నపిల్లలకి వాడవచ్చు, పెద్దవాళ్ళు ఎవరికైనా వాడవచ్చు. ఇంటర్నల్ ఏం తీసుకోవట్లేదు మనం, ఎక్స్టర్నల్ అప్లై చేస్తున్నాం. దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి, మన వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు. మరి సార్ మరి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.